శివ సహస్రనామం అనేది సూర్యస్వరం, అంటే సూర్యుడు చంద్రుడు వాళ్ళిద్దరు కలిస్తే అరుణకాంతి. ఉదయం అయితే రాత్రి చంద్రుడు చల్లదనం, ఆ అగ్ని సూర్యుడు కలిస్తే అరుణకాంతి. ఆ అరుణకాంతి రాజరాజేశ్వరి. విశ్వంలో కూడా ఈశ్వరుడు తెలుపు, దాంట్లో నుంచి అమ్మవారు రక్తవర్ణం ఎరుపు వచ్చింది పార్వతీదేవి. వాళ్ళిద్దరు మళ్ళీ కలిశారు, అప్పుడు అరుణకాంతి. విశ్వమంతా అరుణకాంతి ఉంది అంటే రాజరాజేశ్వరి దేవి ఊయలు ఊగుతుందంట అలలలాగా విశ్వాంతరాలంతా. అయితే ఈ చంద్రకళలో పాడ్యం నుంచి పౌర్ణమికి అమ్మవారిని సేవిస్తారు. అమ్మవారు ధర్మాన్ని ప్రతిష్ఠించడానికి, అధర్మాన్ని నాశనం చేసేదానికి భండాసురుడు మహిషాసురుడు అంటే దుర్మార్గులు, రాక్షసులు, లోకకంటకులు ఆ రోజుల్లో తయారయ్యారు. వాళ్ళందరినీ ఆమె యుద్ధం చేసి వాళ్ళని సంహరించేందుకు పూనుకున్నప్పుడు పాడ్యం నుంచి పౌర్ణమికి 16 కళలు ఈ దేవతలే ఆమెకు సహాయంగా ఉండి యుద్ధంలో గెలిపించారు. అంటే ఈమెమో రాజశ్యామలాంబ, అంటే ఇక్కడ ఈ సభలో ఈమెమో అమ్మవారికి మంత్రిని, అంటే ఆమెతో సమానమైన ఆమె మన మనసే మంత్రి, ఆత్మ వచ్చి రాజరాజేశ్వరి. ఈమెమో వారాహి దేవత, అంటే సైన్యాధ్యక్షుడు. మంత్రి ఒకరుంటారు అమ్మవారికి రాజశ్యామలాంబ. ఆ మంత్రాలు పూజలు యూట్యూబ్లో చూస్తుంటారు, మీరు అందరూ చేస్తారు, ఇప్పుడు మనం చేసాం యజ్ఞం. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ సైన్యాధ్యక్షుడు అంటే దుష్టుల్ని జయించేదానికి ఈశ్వరుడికి శక్తి చాలనప్పుడు, ఈశ్వరుడికి శక్తి చాలకపోతే అప్పుడు అమ్మడిని ఆ శివశక్తుల ఐక్యం, అంటే పురుష దేవతలందరి శక్తి అమ్మవారికి ఇచ్చారు, స్త్రీ దేవతల శక్తి అంతా అమ్మవారికి ఇచ్చారు. ఇద్దరు కలిస్తే రాజరాజేశ్వరి. అది సహస్రారంలో అమ్మని రాజరాజేశ్వరి. ఈ మూడు చక్రాలు ఉంటాయి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు. ఈ త్రిమూర్తుల్ని పరిపాలన చేసేది అమ్మే. అంటే ఇక్కడ మనం మనసు ఎడబెట్టి ధ్యానం చేస్తే శ్వాస రెండు సూర్యచంద్రుల పైకి లాగితే రాజరాజ, కింద చక్రాలకు ప్రాణాయామం చేస్తే త్రిపుర సుందరి. అప్పుడు లలిత అంటే ఇక్కడ అమావాస్య తిథి, త్రిపుర సుందరి మూడు పురాలకు ప్రాణాయామం చేస్తే త్రిపురాలు అంటే ఈశ్వరుడు ఈ మూడు జయించేస్తే లయం అయిపోతే అమృత ఓట వస్తుంది, ఆయన గంగా అది. కానీ సంసారం చేస్తూ రాజయోగంలో అన్ని పనులు చేస్తూ నువ్వు దేవతగా జీవించాలంటే రెండు స్వరాలు ప్రాణాయామం పైకి చేస్తే రాజరాజేశ్వరి, కింద చేస్తే త్రిపుర సుందరి. కింద చేసినప్పుడు ఇక్కడ లలిత అవుతుంది. అంటే లలిత త్రిపుర సుందరి ఈ రెండు పైకి చేస్తే రాజరాజేశ్వరి. ఇక్కడ ఇప్పుడు వీళ్ళిద్దరూ ఈమె వచ్చి మంత్రి, సైన్యాధ్యక్షురాలు. మీరు 16 కళలు పాడ్యం నుంచి అష్టమి వరకు, అష్టమి బ్యాలెన్స్, అష్టమి తిథి అది మారదు. అంటే శుక్ల తత్వంలో పాడ్యం నుంచి పౌర్ణమికి అష్టమి 8 కళలు ఉంటాయి. మళ్ళీ పౌర్ణమి నుంచి అమావాస్యకు కూడా మళ్ళీ అష్టమి వస్తే 8 కళలే ఉంటాయి. బ్యాలెన్స్ అష్టమిది మారదు, అష్టమి కళ మారదు, బ్యాలెన్స్గా ఉంటుంది. అప్పుడు వీళ్ళు 8 మంది 16 కళలు అమ్మవారు. ఇక్కడ ఎప్పుడు 16 కళలతో పూజ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు అమ్మనికి ఉదయం సాయంత్రం 16 కళలతో పూజ యజ్ఞం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఈ పౌర్ణానికి మొన్న జరగాల్సింది ఇది మనం ఇప్పుడు చేసుకున్నాం. ఎప్పుడు అమ్మవారు రాజరాజేశ్వరి దేవంటే నేను 35 ఏళ్ళ నుంచి సహస్రారంలోని 2 స్వరాలతో స్వయంగా రాజరాజేశ్వరిగానే ఉన్నా. అంటే రాజరాజేశ్వరి అంటే స్త్రీ అనుకోబాకండి, చీర కాషాయం కలర్ అంటే అరుణకాంతి, ఆమె చీర అంతా ఎవరిలో అరుణకాంతి ఉంటే వాళ్ళు రాజరాజేశ్వరి. ఇప్పుడు నేను కిందకు దిగా ఈ మధ్య 2 సంవత్సరాలు శ్వాస లేని స్థితిలో ఉండి కింద చక్రాలకి త్రిపుర సుందరిగా మారా. మళ్ళీ రాజరాజేశ్వరి ఉన్నప్పుడు ఇంకా ఎవరు వచ్చారో నేను బయటికి పోయాను. ఇప్పుడు అంతా యూట్యూబ్లో అంతా అద్భుతమైన రహస్యాలు ఎన్ని పెట్టున్నాయి. దక్షిణ దక్షిణారాజ్య అమ్మవారు దక్షిణం, ఇది సహస్రారం ఉత్తరం. ఈ విధంగా ఇప్పుడు మిమ్మల్ని మీరే దేవతలు అసలు అంటే మీకు తెలియదు. మీరేమనుకుంటారంటే మేము ఫలానా ఫలానా అనుకుంటాం. మీరు ఈ ప్రాణాయామం చేసినప్పుడు మీకు నేను ఎట్లా అమ్మండి అని నేను చెప్తున్నాను, మీరు కూడా చెప్పే టైం వస్తుంది. ప్రాణాయామం ఈ తలకి ఇక్కడ 2 స్వరాలు చేస్తే రాజరాజేశ్వరి, ఇక్కడ 2-3 చక్రాల్లో చేస్తే ప్రాణాయామం ఉదయం 10-10 నిమిషాలు 40 నిమిషాలు మీరు ఆ రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరి అవుతారు. దేవత అంటే బ్రహ్మాండంలో అరుణకాంతితో ఉంది. ఉదయం పూట అరుణకాంతి ఉంటుంది, సాయంత్రం మళ్ళీ ఈశ్వరుడు చంద్రుడితో కలవచ్చు. ఇట్లా మనం ఏంటంటే ఈ ఎవరైనా పూజించాలా? మీరే అమ్మను, మీరే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాదుర్గ. అంటే మీలో ఉద్యోగం చదువు చెప్పేవాళ్ళు సరస్వతి, డబ్బు బాగా సంపాదించి దాన ధర్మాలు చేసేవాళ్ళు లక్ష్మి, ఖాళీ అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైనా కమాండింగ్ ఏదన్నా ఏది రాజకీయంగా పదవులు ఉండేవాళ్ళు మహాకాళి, మహాదుర్గ. ఇది కాళిక అంటే ధ్యానం చేసి అన్నం నీళ్ళు లేకుండా తపస్సు చేస్తే ప్రతి స్త్రీ కాళికాదే. ఇక్కడికే శ్వాస ఆడదు, దిగదు. కిందకు శ్వాస ఆడిస్తే దక్షిణాకాళి. పురుషుడు తపస్సు చేస్తే పరమేశ్వరుడు అయిపోతాడు. ఎవరైనా తన శక్తి అంతా కూడగట్టుకొని కఠోరమైన తపస్సు చేస్తే వీరభద్రుడు అవుతాడు ప్రతి పురుషుడు. ప్రతి స్త్రీ కఠోరంగా తన శక్తిని కూడగట్టుకొని తపస్సు చేస్తే భద్రకాళి. వీరభద్రుడు పురుషుడు, స్త్రీ అయితే వాళ్ళు ఏడా ఉండరు అంటే వాళ్ళు ఏడా లేరు, మనలోనే ఉన్నారు. మీ కోపం వస్తే మీరే భద్రకాళి, అంతేనా? మీరు శాంతంగా ఉంటే మీరే లక్ష్మి. ఈ మూడు రహస్యాలు దాగి ఉన్నాయి. రామాయణ భారత భాగవతాలు దాగి ఉన్నాయి, మనలోనే అంతా ఉంది. మీరు మంత్రం ఒకటి ఉండాలి మీకు, లక్ష్మీనారాయణ మంత్రం ఒకటి, సరస్వతి మంత్రం. మీరు ఎప్పుడు వచ్చినా మీకు మంత్రం ఏంటి చెప్తాం. ప్రతి పౌర్ణమికి మనం ఇక్కడ ధ్యానం ప్రాణాయామం నేర్పించి మీరంతా దేవతలు అవ్వాలి. ఇప్పుడు దేవతల కాడికి వచ్చారు మీరు. ప్రాంగణంలో అడుగు పెడితే శివాలయంలో మీరు సశరీరంగా శివుని దగ్గరకు వచ్చినట్టు కైలాసానికి. అంటే దేవుడు వేరు, మీరు జీవుడని వస్తున్నారు. ఇక్కడ అట్టు కాదు, ఈ పీఠంలో మిమ్మల్నే దేవతలు స్వయంగా మీరు అరుణకాంతి, ఒక్క వ్యాధి రాదు. మోకాళ్ళ నొప్పులు, నడువుల నొప్పులు, తలనొప్పి, కంటి చూపు పెరగద్ది, అన్నీ తగ్గి సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్. తర్వాత మన కోరికలు నెరవేర్తి ప్రాణాయామం చేస్తే, జపం చేస్తే. ఇది మీరు రండి, నేర్చుకోండి. ఒక గంట ఇంటికాడ ముక్కాలు గంట మీ పని అంతా అయినప్పుడు ప్రాణాయామం చేసుకోండి, జపం చేసుకోండి. ఇక్కడ సకల విద్యలు ఉన్నాయి అమ్మండి కాడ. ఇక్కడికి కలెక్టర్లు, జడ్జీలు, సెక్రటరీలు ఎందుకు వస్తారు అంటే వాళ్ళకంటే ఇక్కడ అమ్మండి కాడ ఉండే గురువు సాధన గొప్పదైనా కదా వాళ్ళు వచ్చేది, సెక్రటరీలు కానీ అంతా. ఇప్పుడు నేను దేవాదాయ ధర్మాదాయ సెక్రటరీ కరికాల వాళ్ళని వచ్చి యజ్ఞం అంతా చేసుకుని వెళ్ళారు. అంటే దేవాదాయ ధర్మాదాయ అంటే దేవాలయాలన్నిటికీ పెద్ద ఆయన వచ్చాడు. అంటే ఆయన శిష్యుడు 15 ఏళ్ళ నుంచి అమ్మండికి మన పీఠానికి.